Hi friends, welcome to I V L Academy. ఈరోజు ఈనాడు మ్యాగజైన్లో వచ్చినటువంటి ఒక చిన్న ఆర్టికల్ను తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ఇక్కడ సినీ యాక్టర్ అయినటువంటి సూర్య తన యొక్క చిన్ననాటి జ్ఞాపకాలు చెబుతున్నారు. వాటిని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, చెన్నైలోని సెయింట్ బీడ్స్ స్కూల్ వైపు వెళితే చిన్ననాటి జ్ఞాపకాలు ఎన్నో గుర్తుకొస్తాయి అని సూర్య అంటున్నారు. ఒకసారి దాన్ని ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఎవరు వెళితే చిన్ననాటి జ్ఞాపకాలు ఎన్నో గుర్తుకొస్తాయి? అతను చెప్తున్నారు కాబట్టి if I visit Saint Bede school in Chennai. చూడండి, ఇఫ్ అంటే అయితే, I visit అంటే సందర్శిస్తే. చూడండి, బీడ్ స్కూల్ వైపు వెళ్తే, వెళ్తే అంటే గో అనే పదం కంటే విజిట్ అనే పదాన్ని వాడితే బెటర్. ఎందుకంటే మనం ప్రతిరోజు స్కూల్కి వెళ్తే గో అని వాడాలి. ఇక్కడ విజిట్ అంటే సందర్శించినప్పుడు, విజిట్ అని వాడితే సందర్శించినట్టు. If I visit అంటే నేను సందర్శిస్తే, దేనిని? Saint Bede school, Saint Bede స్కూల్ని సందర్శిస్తే. ఇన్ చెన్నై, చెన్నైలో ఉన్నటువంటి సెయింట్ బీడ్ స్కూల్ని నేను సందర్శిస్తే అంటే చెన్నైలోని సెయింట్ బీడ్ స్కూల్ వైపు వెళితే అనే అర్థం వస్తుంది. అంటే ట్రూ ట్రాన్స్లేషన్ మనం చేయలేము, సందర్భాన్ని బట్టి మనం ఇక్కడ వొకాబులరీ రాస్తూ ఉండాలి. వెళితే కామా ఉండాలి ఇక్కడ తప్పకుండా, ముందు ఇఫ్ రాసినప్పుడు కామా ఉండాలి. వెళ్తే చిన్ననాటి జ్ఞాపకాలు ఎన్నో గుర్తొస్తాయి అంటే many childhood memories are recalled. చూడండి, మెనీ చైల్డ్హుడ్ మెమరీస్ అంటే చిన్ననాటి చాలా జ్ఞాపకాలు, ఆర్ రీకాల్డ్ అంటే వాటికి అవే ఆటోమేటిక్గా గుర్తొస్తాయి. ఇది ప్యాసివైజ్లో ఉంది కాబట్టి మనం గుర్తు తెచ్చుకోనవసరం లేదు. I recalled అంటే నేను గుర్తు తెచ్చుకున్నాను, అది యాక్టివైజ్లో ఉన్నట్టు. ఇక్కడ చైల్డ్హుడ్ మెమరీస్ are recalled అంటే వాటంతటా అవే గుర్తుకొస్తాయి అనే అర్థం వస్తుంది, ఎందుకంటే ఇది ప్యాసివైజ్లో ఉంది. Many childhood memories are recalled. Recalled అంటే చిన్ననాటి జ్ఞాపకాలు ఎన్నో గుర్తొస్తాయి. అక్కడ ఒకటి నుంచి పదో తరగతి వరకు చదువుకున్నా. సూర్య అక్కడ ఒకటి నుంచి పదో తరగతి వరకు చదువుకున్నారట. కాబట్టి మనం ఏం రాయాలంటే I studied there from class one to class ten. I studied అంటే నేను చదువుకున్నాను అక్కడ, there from class one అంటే ఒకటో తరగతి నుండి, టు క్లాస్ టెన్ పదో తరగతి వరకు. చూడండి, అక్కడ ఒకటి నుంచి పదో తరగతి వరకు చదువుకున్నా, స్టడీడ్.
ఎవరు చదువుకున్నారు? సూర్య చదువుకున్నారు. అలాగే హీరో మహేష్ బాబు, సంగీత దర్శకుడు యువన్ శంకర్ రాజా నా క్లాస్మేట్స్. చూడండి, హీరో మహేష్ బాబు అండ్ మరియు మ్యూజిక్ డైరెక్టర్ సంగీత దర్శకుడు Yuvan Shankar Raja were my classmates అంటే వారు నా క్లాస్మేట్స్. ఇది గతంలో చెప్పుకుంటున్నాం కాబట్టి వర్ అనే వెర్బ్ రాయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మహేష్ బాబు మరియు మ్యూజిక్ డైరెక్టర్ ఇద్దరు ఉన్నారు కాబట్టి వర్ రాయడం జరిగింది, అంటే ప్లూరల్ బహువచనం కాబట్టి. అదే ఒక్కరు ఉంటే అంటే ఏకవచనం అయితే వజ్ రాయాల్సి ఉంటుంది. Hero Mahesh Babu and music director Yuvan Shankar Raja were my classmates. వారిద్దరు నా క్లాస్మేట్స్. వాళ్ళతో చదువుకున్న రోజులంటే నాకెంతో ఇష్టం. I cherish the days I spent studying with them. చూడండి, I cherish అంటే నాకెంతో ఇష్టం. ఇలాంటి పదాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. అంటే I like అంటే అవి చాలా సింపుల్గా చెప్పినట్టు I like అని కూడా రాయొచ్చు. The days అంటే ఆ రోజులు. ఇక్కడ ద అనేది డెఫినెట్ ఆర్టికల్, డేస్ ఆ రోజులను మనం ప్రత్యేకంగా చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ డెఫినెట్ ఆర్టికల్ రాయాల్సి ఉంది. I spent studying with them. చూడండి, ఇక్కడ డేస్ పక్కన మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. Which I spent studying with them అంటే వాళ్ళతో చదువుకుంటూ గడిపిన రోజులు నాకెంతో ఇష్టం అని చెప్పాల్సినప్పుడు ఇలా విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. డేస్ which I spent నేను గడిపిన రోజులు, స్టడీయింగ్ విత్ దెమ్ అంటే వారితో చదువుతూ గడిపిన రోజులంటే నాకు ఇష్టం అని ఎవరన్నారు? సూర్య అన్నారు. ఎవరితో చదువుకున్న రోజులు? మహేష్ బాబు మరియు మ్యూజిక్ డైరెక్టర్ అయినటువంటి యువన్ శంకర్ రాజాతో చదువుకున్న రోజులు నాకు ఇష్టం, I cherish. అలాంటి పదాలు రాస్తూ ఉండాలి. మేము ముగ్గురం కలిపి తినేవాళ్ళం, ఒకరి కోసం ఒకరు ఇంట్లో చేసిన పదార్థాలు తీసుకొచ్చేవాళ్ళం. చూడండి, the three of us. The three of us అంటే మేం ముగ్గురం. వుడ్ ఈట్ టుగెదర్ గుర్తుపెట్టుకోండి ఇలాంటివి. వుడ్ ఈట్ టుగెదర్ అంటే మేము కలిసి తినేవాళ్ళము. చూడండి, ఇక్కడ యూస్ టు ఈట్ టుగెదర్ అని కూడా అనొచ్చు, వుడ్ ఈట్ టుగెదర్ అని కూడా అనొచ్చు. అంటే గతంలో కలిసి తినేవాళ్ళం, ఇప్పుడు జరగట్లేదని చెప్పాల్సి వచ్చినప్పుడు వుడ్ అనే స్ట్రక్చర్ వాడతారు. అలాగే కొంతమంది ఎక్కువగా యూస్ టు ఈట్ అని కూడా అంటుంటారు, కొంతమంది యూస్ టు ఈట్ అని కూడా ఉపయోగిస్తుంటారు. అలా కూడా ఉపయోగించవచ్చు. The three of us అంటే మేము ముగ్గురం, వుడ్ ఈట్ టుగెదర్ కలిసి తినేవాళ్ళం, ఒకరి కోసం ఒకరం ఇంట్లో చేసిన పదార్థాలు తీసుకొచ్చేవాళ్ళం. Bringing home made foods for each other. Bringing తీసుకొస్తూ ఉండేవాళ్ళం, హోమ్ మేడ్ ఫుడ్ అంటే ఇంటి దగ్గర చేసిన పదార్థాలు, ఇంటి దగ్గర చేసిన భోజనం. ఈచ్ అదర్ అంటే ఒకరి కోసం ఒకరం తీసుకొని వచ్చేవాళ్ళం. చూడండి, మేము ముగ్గురం కలిసి తినేవాళ్ళం, ఒకరి కోసం ఒకరం ఇంట్లో చేసిన పదార్థాలు తీసుకొచ్చేవాళ్ళం. The three of us would eat together bringing home made food for each other. For అని ఇక్కడ రాయాల్సి ఉంది, home made food for each other అంటే ఒకరి కోసం ఒకరం తీసుకుని వచ్చేవాళ్ళం. అలాగే ఇంటి విషయాలు మాట్లాడుకునే వాళ్ళం, కానీ సినిమాల్లోకి రావాలని ఎప్పుడూ అనుకోలేదు. We would discuss household matters. చూడండి, we would discuss అంటే మేము చర్చించుకునే వాళ్ళము. ఇక్కడ యూస్ టు అని కూడా రాయొచ్చు. ఇక్కడ we use to discuss లేదా we would discuss అని చెప్పొచ్చు, అంటే మేము చర్చించుకునే వాళ్ళము. హౌస్ హోల్డ్ మ్యాటర్స్ అంటే ఇంటి విషయాలు చర్చించుకునే వాళ్ళం, కానీ సినిమాల్లోకి రావాలని ఎప్పుడూ అనుకోలేదు. But never thought of entering the film industry. చూడండి, బట్ అంటే కానీ, నెవర్ థాట్ అంటే ఎప్పుడూ అనుకోలేదు, ఆఫ్ ఎంటరింగ్ ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే సినిమాల్లోకి రావాలని ఎప్పుడూ అనుకోలేదు, అంటే సినిమా రంగంలోకి ప్రవేశిస్తామని ఎప్పుడూ అనుకోలేదు. ఎంటర్ తర్వాత ఇన్ అనే ప్రిపోజిషన్ వాడకూడదు. ఎంటరింగ్ ఇంటూ అంటుంటారు చాలామంది, ఎంటర్ ఇన్ అని కూడా అనకూడదు. ఎంటర్ అంటే కమ్ ఇన్ అనే అర్థం వస్తుంది కాబట్టి ఎంటర్ ఇన్ అంటే కమ్ ఇన్ ఇన్ అని వస్తుంది కాబట్టి కేవలం ఎంటర్ అంటే సరిపోతుంది. ప్లీజ్ ఎంటర్ my room అంటే నా గదిలోకి ప్రవేశించండి అనే అర్థం వస్తుంది. ఎంటర్ తర్వాత ఇన్ అనే ప్రిపోజిషన్ వాడకూడదు గ్రామర్ రూల్ ప్రకారం. ఎంటర్ ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే సినిమా రంగంలోకి ప్రవేశిస్తామని. నెవర్ థాట్ ఆఫ్ అంటే ఎప్పుడు అనుకోలేదు. చదువు పూర్తయ్యాక నేను యువన్ దాదాపు ఒకేసారి సినిమాల్లోకి వచ్చాం. After completing our studies Yuvan and I enter the film industry almost simultaneously. After completing our studies అంటే మా చదువులు పూర్తయిన తర్వాత, యువన్ అండ్ I అంటే యువన్ శంకర్ రాజా మరియు నేను. మనం ఇంగ్లీష్లో ఎప్పుడు రాసేటప్పుడు కూడా ఐ అనే దానిని లాస్ట్ చెప్పాల్సి ఉంది. I and Yuvan అని అనకూడదు, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. I and Yuvan అనకూడదు. Yuvan and I, my friend and I went to shop, he and I అలా చెప్తూ ఉండాలి. కాబట్టి యువన్ అండ్ I అంటే యువన్ శంకర్ రాజా మరియు నేను, ఎంటర్డ్ ప్రవేశించాము, the film industry అంటే సినిమాల్లోకి, సినిమా రంగంలోకి లేదా సినిమాలోకి వచ్చాము దాదాపు ఒకేసారి, ఆల్మోస్ట్.
సైమల్టేనియస్లీ అంటే దాదాపు ఒకేసారి మేము సినిమాల్లోకి వచ్చాము. ఎవరు? యువన్ శంకర్ రాజా మరియు ఐ అంటే Suriya. After completing our studies, చదువు పూర్తయిన తర్వాత సుమారు పది సినిమాల్లో కలిసి పనిచేశాం. We have worked together on about ten films. చూడండి, we have worked together on అంటే మేము కలిసి పనిచేశాము. We have worked అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. వి అంటే సబ్జెక్ట్, have అనేది హెల్పింగ్ వర్బ్. ఇక్కడ వి అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి ఇక్కడ హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. వర్క్డ్ అంటే వి త్రీ, టుగెదర్ కలిసి పనిచేసాము. వర్క్డ్ ఆన్ అంటే పనిచేశాము, టుగెదర్ కలిసి. అబౌట్ టెన్ ఫిలిమ్స్ అంటే పది సినిమాలు కలిసి పనిచేశాము. మహేష్ టాలీవుడ్లో అడుగుపెట్టాడు. Mahesh made his debut in Tollywood. చూడండి, మహేష్ మేడ్ his debut అంటే అతను అరంగేట్రం చేశాడు. ఇక్కడ ఏమనిచ్చారు? అడుగు పెట్టాడని ఉంది. డెబ్యూట్ అంటే అరంగేట్రం చేయడం. ఇన్ టాలీవుడ్, టాలీవుడ్లో అరంగేట్రం చేశాడు. మహేష్ టాలీవుడ్లో అడుగు పెట్టాడు. తనతో కలిసి నటించే అవకాశం ఇంకా రాలేదు. I haven't yet had the opportunity to act with him. చూడండి, I haven't yet had the opportunity. చూడండి, ఇది కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లోనే ఉంది. హ్యావెంట్ హ్యాడ్, హ్యాడ్ అనేది వి త్రీ, ఇక్కడ హ్యావ్ అనేది హెల్పింగ్ వర్బ్, I అనేది subject. I haven't yet had అంటే ఎట్ అంటే ఇంకా, the opportunity ఇంకా అవకాశం రాలేదు, టు యాక్ట్ విత్ హిమ్ అంటే అతనితో కలిసి నటించడానికి ఇంకా అవకాశం రాలేదని అన్నారు. ఎవరితో కలిసి నటించే అవకాశం? మహేష్ బాబుతో కలిసి నటించే అవకాశం ఇంకా రాలేదని సూర్య అన్నారు. కానీ మహేష్ సినిమాలన్నీ తప్పకుండా చూసి నా అభిప్రాయం చెబుతుంటా. But I watch all his movies and share my opinion. చూడండి, బట్ అంటే కానీ, I watch అంటే నేను చూస్తాను, ఆల్ his movies అంటే అతని యొక్క అన్ని సినిమాలు, అండ్ మరియు షేర్ my opinion అంటే నా అభిప్రాయం చెబుతూ ఉంటాను లేదా తెలుపుతూ ఉంటాను. ఎవరి మూవీస్ చూస్తారు సూర్య? మహేష్ బాబు సినిమాలు అన్నీ చూసి తన యొక్క అభిప్రాయం చెప్తారని అన్నారు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.